హలో ఎవ్రీవన్, ప్రసాదానికైనా అకేషన్స్కైనా స్వీట్స్లో మనకి ముందుగా గుర్తొచ్చే వాటిల్లో ఒకటి గోధుమ రవ్వ కేసరి. అది నేను ఇవాళ కార్తీక సోమవారం స్పెషల్గా తయారు చేశాను. నేను ఎలా తయారు చేశానో ఒకసారి మీరు కూడా చూడండి. ఈ స్వీట్ చాలా టేస్టీగా ఉండడమే కాదు, చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా కూడా తయారు చేసుకోవచ్చు. స్వీట్ చేయడం రాని వాళ్ళు కూడా ఈజీగా చేయగలిగే స్వీట్ ఈ గోధుమ రవ్వ కేసరి. దీనికోసం ముందుగా ఒక ప్యాన్ తీసుకోవాలి. ఆ ప్యాన్లో కాస్త గీని యాడ్ చేసుకోవాలి. ఈ గీ అంతా కూడా కరిగిపోవాలి. వింటర్ సీజన్ కదా, కరగడానికి కాస్త టైం పడుతుంది. అలా అని హై ఫ్లేమ్లో అసలు పెట్టకండి. ప్యాన్ మాడిపోయింది అంటే చేదు వచ్చేస్తుంది. అందుకోసం కాస్త టైం తీసుకొని నిదానంగా కరగనివ్వాలి. కరగనిచ్చిన తర్వాత కాస్త జీడిపప్పు, కొంచెం కిస్మిస్ని యాడ్ చేసుకున్నాను నేను. మీకు ఇంకా కావాలంటే బాదం, ఇంకా ఏవైనా డ్రై ఫ్రూట్స్ మీ దగ్గర అవైలబుల్గా ఉంటే అవి యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసుకొని పెట్టుకోవాలి. వీటిని కూడా మాడకుండా కలిపెట్టుకుంటూ ఫ్రై చేసుకోండి. ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఒక కప్పు గోధుమ రవ్వను యాడ్ చేసుకుంటున్నాను. ఈ గోధుమ రవ్వని కూడా మాడిపోకుండా ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని చేయడానికి ట్రై చేయండి, లేదంటే మాడిపోతుంది. ఈ గోధుమ ఫ్రై కూడా నిదానంగా ఫ్రై చేసుకున్నాం కాబట్టి కొంచెం టైం పడుతుంది. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకండి. గోధుమ రవ్వ కూడా ఫ్రై అయింది. దీన్ని నేను ఇంకొక ప్లేట్లోకి తీసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లోకి ఒక కప్పు గోధుమ రవ్వకి టూ కప్స్ వాటర్ని యాడ్ చేసుకొని బాగా బాయిల్ అవ్వనివ్వాలి. టూ కప్స్ వాటర్ సరిపోతాయండి, ఎందుకంటే మనం తర్వాత దీనిలోకి షుగర్ కూడా యాడ్ చేస్తాం కదా. కేసరికి టూ కప్స్, ఒకటికి టూ కప్స్ వాటర్ సరిపోతుంది. చూసారు కదా, వాటర్ బాయిల్ అవ్వడం స్టార్ట్ అయ్యింది. ఇప్పుడు దీంట్లోకి మనం పక్కకు తీసి పెట్టుకున్న గోధుమ రవ్వని కూడా యాడ్ చేసుకోవాలి. గోధుమ రవ్వని యాడ్ చేసుకున్న తర్వాత అంతా ఒకసారి బాగా కలిపెట్టుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా బాగా ఉడకాలి. ఉడకడానికి కూడా కాస్త టైం పడుతుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడకనివ్వాలి, లేదు అంటే అడుగు మాడే ఛాన్సెస్ ఉంటాయి.
ఇప్పుడు గోధుమ రవ్వ అంతా కూడా ఉడికిపోయింది. దీనిలోకి ఇప్పుడు మనం షుగర్ని యాడ్ చేసుకుందాం. మనం ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకున్నాం కదా, ఈక్వల్ క్వాంటిటీలో అంటే ఒక కప్పు షుగర్ని తీసుకుందాం. మీకు ఒకవేళ షుగర్ కొంచెం తక్కువ కావాలంటే త్రీ బై ఫోర్త్ కప్పు తీసుకోండి. లేదు ఎక్కువ తింటారు అనుకుంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి. ఒక కప్కి ఒక కప్పు షుగర్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇదంతా కూడా కలబెట్టుకొని ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్ ఆరు లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. లేదంటే మొత్తం కిందంతా కూడా మాడిపోయే ఛాన్సెస్ అనేవి ఉంటాయి కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి. ఇప్పుడు అదంతా కూడా దగ్గరికి అవ్వాలండి. దీనికి కూడా కాస్త టైం పడుతుంది, కానీ చాలా త్వరగానే అయిపోతుంది. దీనిలోకి నేను కొంచెం ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నాను. ఒకవేళ మీకు ఫుడ్ కలర్ వద్దు అనుకుంటే స్కిప్ చేయండి. ఒకవేళ కావాలనుకుంటే మీకు నచ్చిన కలర్ రెడ్ కలర్ ఆరు కేసర్ ఎల్లో కలర్ని మీరు యూస్ చేయొచ్చు. కలర్ అయితే ఇలా వచ్చింది. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను గీని యాడ్ చేసుకొని ఇంకొంచెం సేపు బాయిల్ అవ్వనివ్వాలి. కేసరి ఇప్పుడు దగ్గర పడడం స్టార్ట్ అయింది. ఇప్పుడు ఫ్లేమ్ని లోకి షిఫ్ట్ చేసుకొని మనం ఇంతకుముందు ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని అలాగే ఒక రెండు యాలకుల్ని దంచుకొని యాడ్ చేసుకోవాలి. యాలకుల ఫ్లేవర్ తెలియాలి అంటే ఇంకొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. అందులోకి ఇంకొక స్పూను కొబ్బరిని కూడా యాడ్ చేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకొని ఒక థర్టీ సెకండ్స్ వరకు అలానే మిక్స్ చేస్తూ ఉండాలి. ఆఫ్ చేసిన తర్వాత కూడా మిక్స్ చేసుకోవాలండి. అలా చేయడం వల్ల అడుగు మాడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు దాన్ని ఒక ప్లేట్ తోటి కవర్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ అలానే ఉంచేసేయాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే మన కేసరి అనేది పర్ఫెక్ట్గా రెడీ అయి ఉంటుంది. దానిలో ఉన్న ఎక్స్ట్రా వాటర్ కాంటెంట్ అనేది కూడా మొత్తం అబ్జార్బ్ అయిపోతుంది. ఇప్పుడు మనకి కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంతే అండి రవ్వ కేసరిని తయారు చేయడం. ఇప్పుడు దీన్ని మీరు సర్వింగ్ బౌల్లోకి తీసుకోవచ్చు.
చూసారు కదా, చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది. అలానే షుగరు అన్నీ కూడా పర్ఫెక్ట్గా సరిపోయాయి. మీరు ఇంకా కావాలంటే ఏవైనా డ్రై ఫ్రూట్స్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ని మాత్రమే నేను యాడ్ చేశాను. సర్వింగ్ బౌల్లోకి తీసుకున్న తర్వాత మీకు నచ్చినట్టుగా డెకరేట్ చేసుకొని సర్వ్ చేసుకోవాలి. ఒకవేళ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.